పార్టీ రామన్న నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై గుర్తుకే, జై గుర్తుకే. దామోదర రాజు గారి నాయకత్వం, దామోదర రాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రామన్న నాయకత్వం, రామన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఉండాలి డబుల్ టిఫిన్, డబుల్ టిఫిన్.
జోగిపేట మున్సిపల్ మున్సిపల్ పరిధిలో గోల కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ సుమారు ఐదు వందల మంది మన సురేష్ షెట్కర్ గారి నామినేషన్కు parliament member, Zaheerabad parliament member nomination వేయడానికి వెళ్తున్నాం అందరం. మన సురేష్ షెట్కర్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను మేము కాంగ్రెస్ కార్య- ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త.
జై కాంగ్రెస్.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యుడిగా సురేష్ షెట్కర్ గారు నామినేషన్ చేయడానికి మన దామోదర రాజనరసింహ గారి నాయకత్వంలో మన కా- జోగిపేట నుంచి, అందోల్ నియోజకవర్గం నుంచి కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తున్నారు. అదే అందులోనే మేము కూడా జోగిపేట పట్టణ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరూ ఐదు వందల మందితో కార్యకర్తలు వెళ్తున్నాం ఈరోజు. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం. ఈరోజు జహీరాబాద్ పార్లమెంటు సభ్యునిగా అభ్యర్థిగా సురేష్ షెట్కర్ గారు భారీ జన సందోహంతో నామినేషన్ వేయడం జరుగుతూ ఉన్నది ఈరోజు సంగారెడ్డిలో. అలాగే ఆందోళన నియోజకవర్గం నుండి భారీ ఎత్తున మా దామోదర నరసింహ గారి ఆధ్వర్యంలో మా ఆందోళన జోగిపేట మున్సిపల్ చైర్మన్ కానివ్వండి, మరి కౌన్సిలర్లు కానివ్వండి, అలాగే మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, మరి అలాగే కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, బిఎల్ఏలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సంగారెడ్డిలో ఒకటిన్నర కాబోయే మరి నామినేషన్ కార్యక్రమానికి మేము అందరం కూడా వెళ్తా ఉన్నాం. మరి నిన్న మొన్న వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకులు జోగిపేటలో ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు ఒకటే మేము ఒకటే ముచ్చట చెప్పబోతా ఉన్నాం. మేము నలభై నుండి యాభై వేల మెజార్టీతో మరి జహీరాబాద్ పార్లమెంటు మరి అభ్యర్థిని షెట్కర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోబోతున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, దామోదర్ రాజు గారి నాయకత్వం.
గారి నామినేషన్ సందర్భంగా మన దామోదర్ రాజనరసింహ గారి సలహా సూచన మేరకు అందోల్ జోగిపేట మున్సిపాలిటీ కౌన్సిలర్ల ఆధ్వర్యం లోపల భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమానికి తరలి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి వార్డు లోపల మన కార్యకర్తలందరూ ఎంతో ఉత్సాహంతో ఈ నామినేషన్ కార్యక్రమాన్ని వేయడానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదే కాకుండా కార్యక్రమం అయిపోయిన తర్వాత మరియు రేపటి నుంచి కానీ సార్ ఆదేశానుసారం మన మనము రాత్రింబవళ్ళు కష్టపడి ఖచ్చితంగా సురేష్ షెట్కర్ని గెలిపించాలని ఇక్కడ చేసినటువంటి.
ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు నామినేషన్ వేస్తా ఉన్నారు. ఆ నామినేషన్ ప్రక్రియలో అందోల్ జోగిపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు భారీ సంఖ్యలో తన తోడు ఉండి కాంగ్రెస్ పార్టీ విజయం కోసము పాటలు పాడే ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఇవాళ సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి సంగారెడ్డికి వెళ్ళి నామినేషన్ వేయబోతున్నాము. ఏ విధంగా అయితే అసెంబ్లీ ఎలక్షన్లో కేసీఆర్ ప్రభుత్వాన్ని జరిపేసి కాంగ్రెస్ ప్రభుత్వం చేసుకున్నామో, రైతు ప్రభుత్వం ఎట్లయితే ఏర్పాటు చేసుకున్నామో, రేపు కేంద్రంలో ఉన్న బీజేపీని జరిపేసి కూడా మన రైతులకు కానీ దేశాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రానున్న ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో వచ్చే నెల పదమూడో తారీఖున్న ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన దేశాన్ని కూడా కాపాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అందుచేత ఇప్పుడు ఏదైతే సురేష్ షెట్కర్ గారు ఈడ నామినేషన్ వేయబోతున్నారో జహీరాబాద్ పార్లమెంట్ నుంచి దామన్న నాయకత్వంలో మేమందరం కూడా ఆయన తోడుగా నిలబడేసి నామినేషన్ వేయించి ఇక్కడి నుంచి మన కార్యక్రమాలు మొదలవుతాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
దామన్న నాయకత్వం.